ఈ పుచ్చ తోట అనేది నేను డిసెంబర్ 29 తారీఖున విత్తుకున్నా. అయితే జర్మినేషన్ వచ్చేసి మొలక శాతము జనవరి 4 తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయింది. చలి ప్రభావం వల్ల 4 తారీఖు నుంచి మొదలు పెడితే 12 తారీఖు వరకు అయితే మొలుస్తానే ఉండే. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 2 తారీఖు, అంటే ఇంచుమించు 25 రోజులు కావస్తుంది ఈ పుచ్చ మొలిసి. ప్రజెంట్ అయితే ఒక్కో తీగ వచ్చేసి మీటర్ పైననే ఉంది. ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది, చూసుకోవచ్చు. అయితే చలికి కొంచెం పంట కాలం అనేది పెరుగుతుంది. వేసవిలో అయితే మనకు 70 రోజుల లోపలనే పంట అనేది చేతికి వస్తుంది. కానీ ఇప్పుడు చలి అనేది ఉన్నా కూడా తీగలు అయితే గ్రోతింగ్ మంచిగా నచ్చినాయి. అయితే నేను ఈ పుచ్చ మొలిసిన తర్వాత 12వ రోజు నుంచి 1261 అయితే డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నా. అది 3 డేస్కు 2 డేస్కు ఒక 3 kg అట్లా ఇచ్చిన. అట్లా ఇచ్చి ఇప్పుడు నిన్నటి నుంచి అయితే 999 ఇస్తున్నా. అది కూడా ఎకరానికి 3 kg ఇస్తున్నా. అయితే ఫస్ట్ టైము ఇది ములవగానే స్ప్రే చేసింది రోగర్ ఇంకా సాప్ అయితే స్ప్రే చేసిన. దాని తర్వాత మళ్ళీ మధ్యలో ఎటువంటి మందులు అయితే స్ప్రే చేయలే. అటు నాకు ఇంకోవైపు మిర్చి తోట కటింగ్ ప్రభావం వల్ల ఇటు దీన్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నా. వస్తున్నా ఒక 1 hour 1.5 hour drip షాల్ చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నా. అందుకోసమని సరిగ్గా చూడలేకపోతున్నా. అయితే ప్రజెంట్ అయితే ఈ విధంగా ఆకులు అనేటివి పురుగులు తింటున్నాయి. ఇది అసలే సెన్సిటివ్ క్రాప్ కదా వాటర్ మిలన్ అంటే, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆకులు కూడా అన్నీ ఈ విధంగా ముడుచుకుంటున్నాయి రసం పీల్చే పురుగుల వల్ల. దీనికి కూడా స్ప్రే చేసిన. అయితే మధ్యలో ఒకసారి ఒక 4 రోజుల క్రితం డ్రిప్పులో ఒక 300 గ్రాము బోరన్ కూడా ఇచ్చిన ఉంటే. సో ఇప్పుడైతే తీగలు కానీ గ్రోతింగ్ కానీ మంచిగా ఉంది. మనకు ఫ్రూట్ సెట్టింగ్ కాకంటే ముందే తోట అనేది కమ్ముకునే విధంగా చేసుకోవాలి. అయితే మనకు ఎక్కువ శాతము తీగలకు కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. మనకు తీగ ఎంత పెరిగితే అన్ని కాయలు అనేటివి ఎక్కువ వస్తుంది. దాదాపు చలి ప్రభావం వల్ల ఇంత గ్రోతింగ్ అయితే రాదు, కానీ నాకైతే మంచిగా అనిపిస్తుంది తోట అయితే. ఇప్పుడు నేను నిన్న స్ప్రే చేసిన మందులు అయితే మీకు చూపిస్తా, చూసుకోవచ్చు. మొత్తం ఆకులు అనేటివి పురుగులు తినడం వల్ల అంత జాలి మాదిరి అవుతుంది ఆకు. నేను స్ప్రే చేసిన చూడాలా, చూసిన తర్వాత ఒకవేళ కంట్రోల్ కాకపోతే మళ్ళీ ఇంకో మందు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆగాసు అదామా కంపెనీ వాళ్ళది. డైపెంత్రాన్ వచ్చేసి 50% ఉంటుంది, దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. ఈ డైపెంత్రాన్ వచ్చేసి మనకు నల్ల తామర పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులను అయితే కంట్రోల్ చేస్తుంది. మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఇది ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు వాడుకోవాలని అంటారు. అయితే ఇందులో మనకు పంపుకు ఒక ప్యాకెట్ వేసుకోవాలని ప్యాకెట్స్ అయితే ఉంటాయి. సో మనకు పంపుకి ఎన్ని ప్యాకెట్లు పడితే ఆ ప్యాకెట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇట్లా ప్యాకెట్లు అయితే వాడుకోవాలి. ఈ 250 గ్రాములు వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 950 ఉన్నప్పటికీ మనకు 850కి అయితే ఇచ్చారు. అది మార్కెట్ని బట్టి ఇంకా తగ్గచ్చు, పెరగచ్చు, చెప్పలేము, అది మీరున్న ఏరియాని బట్టి. ఇది వచ్చేసి alika Syngenta కంపెనీ వాళ్ళది. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి థైమెథాక్సమ్, లాంబ్డా సహైత్రోలిన్, ఈ రెండు కెమికల్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి లద్దె పురుగు, పచ్చ పురుగు, శనగపచ్చ పురుగు, రసం పీల్చే పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది. తెల్లదోమను కూడా కంట్రోల్ చేయగలుగుతుంది. మంచి ఎఫెక్టివ్ కూడా పనిచేస్తుంది. మన తక్కువలో ఎఫెక్టివ్గా పనిచేసే మందులు అంటే అలికనే అయితే అని అయితే నేను చెప్తా, మంచిగా పనిచేస్తుంది. ఇది ఎకరానికి 80 ml వాడుకోవాలి, లేదా ఒక పంపుకు 15 నుంచి 20 ml వరకు అయినా వాడుకోవచ్చు. ఎంఆర్పి వచ్చేసి 429 ఉన్నప్పటికీ మనకు 250 నుంచి 300 వరకు అయితే లభిస్తుంది. నేను 2 బాటిల్ అయితే తీసుకోవడం జరిగింది. సో వీటితో పాటు ఇది వచ్చేసి ఫ్లవర్ బూస్టరు. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి Nitrobenzene 50% ఉన్నది. సో ఇది ఆర్గానిక్ అయితే కాదు, మొత్తం టెక్నికలే వాడతాను నేను ఎక్కువ. సో ఇందులో ఇది మనకు బాగా హై గ్రోత్ వస్తుంది దీంతో. ఇందులో ఇది మెయిన్ మనకు వాటర్ మిలన్లో పనిచేసేది ఏంటంటే పూత త్వరగా మరియు ఒకేసారి వస్తుంది, పూత పిందె రాలుటకు అరికడుతుంది, ఆరోగ్యకరమైన పంట పెరుగుదలకు దోహదపడుతుంది, నాణ్యమైన అధిక దిగుబడిని ఇస్తుంది. సో ఇది మిరప, టమాటా, బెండ, వంక, పత్తి, తీగజాతి కూరగాయలకు అన్నిటికీ కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో మనం ఇంత త్వరగా గ్రోతింగ్ మందులు ఎందుకు వాడుతున్నామంటే మనకు ఆల్రెడీ చూసుకోవచ్చు, ఈ మొక్క వయసు నెల రోజులు కూడా లేదు, ఇంచుమించు 20 రోజులు 25 రోజుల వరకు అవుతుంది. సో ఇప్పటికే అలా తీగలు మీటర్ పైననే వెళ్ళినాయి, ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. సో మనకు ఫ్లవర్ సెట్టింగ్ కావాలి, ఫ్రూట్ సెట్టింగ్ కావాలి. ఇందులోనే మనకు ఎంత గ్రోతింగ్ మొక్కలు అనేటివి వస్తే మనకు అన్ని పూతలు పిందెలు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమని మనం ఇప్పుడే గ్రోతింగ్ తెచ్చుకోవాలా. సో ఇంకో విషయం ఏంటంటే నేను ఇప్పుడు డ్రిప్ ద్వారా ఇచ్చిన మందులు కూడా చెప్తా మీకు, అవి కూడా ఒకసారి చూడండి. ఇది వచ్చేసి బోరను. బోరన్ వచ్చేసి 20 రోజుల వయసు ఉన్నప్పుడు, 30 రోజుల వయసు ఉన్నప్పుడు, 40 రోజుల వయసు ఉన్నప్పుడు ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకోవాలి. డ్రిప్ ద్వారా కూడా ఇస్తే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఆల్రెడీ నేను 4 డేస్ అవుతుంది డ్రిప్ ద్వారా ఒక 300 గ్రామ్ వరకు అయితే ఇచ్చిన. నెక్స్ట్ స్ప్రేలో నేను ఈ బోరన్ అనేది కంపల్సరీ యాడ్ చేస్తా. సో అది ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ అయితే చేస్తా. బోరన్ అనేది వాటర్ మిలన్లో బాగా ప్రాధాన్యత ఇస్తుంది. బోరన్ తోటే మనకు ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది, ఫ్లవర్ సెట్టింగ్ అవుతుంది, ఇంకా ఫ్రూట్ యొక్క నాణ్యత కూడా మంచిగా వస్తుంది. సో అందుకోసమనే బోరను తప్పనిసరి మనము వాటర్ మిలన్ అనేది ప్రతి 10 డేస్కి ఒకసారి, 20 డేస్ నుంచి 40 డేస్ వరకు ప్రతి 10 డేస్కి ఒకసారి ఖచ్చితంగా డ్రిప్ ద్వారా వదలడం కానీ, స్ప్రే చేయడం కానీ, లేకపోతే రెండు విధాలు చేయడం కానీ చేసుకుంటే మనకు మంచి నాణ్యత గల పంట అనేది చేతికి వస్తుంది. ఇది వచ్చేసి కాల్షియం నైట్రేటు. సో ఇది కూడా మనకు వాటర్ మిలన్ వచ్చేసి 20 డేస్ ఒకసారి, 30 డేస్కి ఒకసారి, 40 డేస్కి ఒకసారి ఒక 3-3 కేజీ ఒక ఎకరానికి డ్రిప్ ద్వారా వదిలినట్లయితే మీకు బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది. నేను నిన్ననే ఇచ్చిన ఇది కాల్షియం నైట్రేట్ అనేది. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడెప్పుడు ఇస్తా అనేది కూడా మీకు ప్రతిదీ కూడా వీడియోలో అప్డేట్ చేస్తూనే ఉంటా. 1919 అనేది మనకు వాటర్ మిలన్లో ఏ స్టేజ్లో ఇవ్వాలనేది మనకు మొక్క అనేది మొలిసిన 32వ రోజు నుంచి మొదలు పెడితే 42వ రోజు వరకు అయితే 1919 అయితే ఇవ్వాలి. దాని తర్వాత ఇంకా ఎటువంటి డ్రిప్ ద్వారా ఎక్కించే మందులు ఉన్నా కూడా నేను ప్రతిదీ కూడా ఎపిసోడు నేను మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో ఈ 1919 అనేది ఒక ఎకరానికి 3 కేజీలు అయితే ఇవ్వాలి, ఒక డే గ్యాప్ ఇచ్చి. సో నేనైతే ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నా ఈ 1919. ఈ ఆల్రెడీ పొద్దున్ననే ఇచ్చిన 1919 3 కేజీ. ఇది వచ్చేసి 1261. ఆల్రెడీ దీని గురించి మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే నేను ఇంతకంటే ముందే నేను ఎక్కించిన ఈ 1261 అనేది. ఇందులో ఉన్నది వచ్చేసి మోనో అమ్మోనియం ఫాస్ఫేటు. ఇది మొక్క మొలిసినాక 12 రోజుల నుంచి 22 రోజుల వరకు అయితే 1261 ఇవ్వచ్చు. ఇది ఒక్కరోజు గ్యాప్తోని 3 కేజీ అయితే ఇవ్వాలి. నేను ఒకరోజు 2 రోజులు కూడా గ్యాప్ ఇచ్చి ఇచ్చిన, ఎందుకంటే ఇప్పుడు చలి ప్రభావం ఉంది, మొక్క అనేది నీళ్లు మనం ఎక్కువ ఇవ్వలేము. మొక్కకి ఎప్పుడంటే మనకు ఫ్రూట్ సెట్టింగ్ అయ్యే టైం నుంచి ఎక్కువ వాటర్ అనేది ఇవ్వాలి. దాని తర్వాత వాటర్ అనేది ఎక్కువ ఇప్పుడు ఉన్న స్టేజ్లో అయితే వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు. సో ఈ వాటర్ మిలన్ అనేది నేను డిసెంబర్ 29కు విత్తిన. ఈ జర్మినేషన్ అనేది నాకు 4 తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఈ చలికి ఏంటంటే జనవరి 12 తారీఖు వరకు మొలుస్తానే ఉంది. కానీ ఇప్పుడున్న ఈ తీగలు మీటర్ పైననే ఉన్నాయి. మంచి గ్రోతింగ్ వచ్చినాయి అని అయితే నాకైతే అనిపిస్తుంది. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే రసం పీల్చే పురుగుల వల్ల ఆకులు అనేటివి ముడుచుకుపోతున్నాయి. ఇది చాలా సెన్సిటివ్ క్రాప్ కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ లేత ఆకులు మనకు తమ్మలపాకుల మీద ఉన్నాయి కదా, అందుకోసమనే రసం పీల్చే పురుగుల వల్ల ఆకులు అనేటివి ఈ విధంగా ముడుచుకుపోతాయి. స్టిక్కీ ప్యాడ్స్ కూడా వేసుకోవాలి, జిగురట్టలు. దాని మూలంగా ఏంటంటే మనము కొన్ని స్ప్రేలు తక్కువ చేసుకోవచ్చు. ఇంకా పండుగ కానీ తామర పురుగులు కానీ మనకు దానికి అతుక్కుంటాయి, అవి కూడా తీసుకొచ్చి పెట్టేయాలి. ఈ చలికాలం వచ్చేసి వాటర్ మిలన్ మన క్రాపు ఒక 10 to 15 days అయితే కొంచెం క్రాపు రోజులు అనేటివి పెరుగుతాయి. మనకు సమ్మర్లో అయితే 65 రోజుల నుంచి 70 రోజుల లోపే మనము వాటర్ మిలన్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. సో డిసెంబర్ 29కి వేసాం కాబట్టి ఇంకా చలే ఉంది. కానీ ఇంత గ్రోతింగ్ రాదనుకున్నా, కానీ నాకైతే బెస్ట్ గ్రోతింగ్ అయితే వచ్చింది. ఇంకా నెల వయసు మొక్కలు లేవు, ఆల్రెడీ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. తీగలు కూడా మీటర్ పైననే ఉన్నాయి, మీకు చూపిస్తా.
ఇది డిసెంబర్ 29కి విత్తింది. సో మనకు 4 తారీఖున జర్మినేషన్ అనుకున్నా కూడా మనకి ఈరోజు 2 తారీఖు అంటే 28 రోజులు అట్లా అవుతుంది. చూసుకోవచ్చు, మొక్క మీటర్ పైననే ఉంది ఆల్రెడీ. చూసుకోవచ్చు, ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. మనకు ఇంకో ఈ మాదిరి కనిపిస్తుంది కాబట్టి సో ఇంకో 10 to 15 డేస్లో ఫ్లవర్ అనేది మొత్తం సెట్ అవుతుంది అనుకుంటున్నా. సో ఈ విధంగా చేసుకోండి, మంచి దిగుబడులు వస్తాయి. రేట్ అనేది అప్పటికి మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఏ రేటుకుంటే ఆ రేటుకి అయితే ఇవ్వాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. నెక్స్ట్ నేను ఏ మందులు స్ప్రే చేస్తున్నా, అప్పుడు క్రాప్ ఇంకా ఎట్లా ఉంది అనేది చూపిస్తా. ఇప్పుడు గ్రోతింగ్కు సంబంధించిన ఎక్కువ వాడుకోవాలి, డ్రిప్ ద్వారా కానీ స్ప్రేలో కానీ. ఎందుకంటే తోట మొత్తం కమ్ముకోవాలి. తోట మొత్తం కమ్ముకుంటేనే మనకు ఎండ అనేది కాయ మీద పడకుండా ఆ ఆకులల్లో ఉండి బెడ్ల మధ్యలో ఉండి ఫ్రూట్ అనేది కలర్ చేంజ్ కాకుండా మంచి నాణ్యమైన కాయలు వస్తాయి. అట్లాగే కాయ సైజు కూడా పెద్దగా వస్తుంది. దాని ద్వారా మనకు దిగుబడి కూడా పెంచుకునే అవకాశం ఉంది. తోట అయితే ఇప్పుడిప్పుడే కమ్ముకునే స్టేజ్లో ఉంది. కానీ ఇంత గ్రోతింగ్ రాదనుకున్నా మంచి గ్రోతింగ్ వచ్చింది. ఇంకా కమ్ముకుంటుంది తోట మొత్తం, పచ్చదనం వస్తుంది, అసలు పేపరే కనబడకుండా అవుతుంది. మీకు ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తానే ఉంటా. సో ఎవరికైనా ఫస్ట్ ఒక ఎపిసోడ్ చేస్తే అర్థం కాకపోవచ్చు. ఇంకా నా ఎపిసోడ్లు ఎవరైనా చూడాలనుకుంటే క్రాప్ స్టార్టింగ్ నుంచి ఎపిసోడ్ 1 నుంచి చూసుకోండి. ఎందుకంటే ఏ స్టేజ్లో ఏం వాడుతున్నా అనేది ఆ ఎపిసోడ్ మాత్రమే అప్లోడ్ చేస్తా. స్టార్టింగ్ నుంచి అయితే అప్లోడ్ చేయలేకపోతున్నా. ఎందుకంటే మనం ఎప్పుడు ఏ స్టేజ్లో ఏం వాడుతున్నాం అనేది అది మాత్రమే అప్లోడ్ చేస్తూ ఉంటా. సో అందుకోసమని అదొకటి అర్థం చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.